చిత్రం చిత్రం హయ్యారే విచిత్రం చిత్రం హయ్యారే విచిత్రం అనుకున్నాడండి దుర్యోధనుడు. ఇది చిత్రం కాకపోతే ఏమిటి అని అడుగు వేశాడు, ముందుకు వెళ్ళాడు. మళ్ళీ అలాంటిదే ఇంకో కొలను కనిపించింది. ఆ ఇది అలాంటిదే కదా అని కాలు పెట్టాడు. పెట్టగానే చుర్రమని జారి ఆ నీళ్ళల్లో పడ్డాడు. పడగానే మీరు దాన వీర శూర కర్ణ సినిమా అందరూ చూసే ఉంటారు. పాంచాలి పంచభద్రుక నివారణను చూసి బలహర్షించినది అనే డైలాగులు బాగా వినే ఉంటాం మనం అందరం కూడా. కానీ నిజానికి అలాంటి డైలాగులు ఏమీ లేవండి భాగవతంలో. అసలు దుర్యోధనుడు పడగానే ఎవరు నవ్వారు? మొట్టమొదలు కృష్ణ పరమాత్మ పక్కుమని నవ్వారట. కృష్ణుడి వెనకాల ఎప్పుడు వంటి పెట్టుకున్నటువంటి ఈ అర్జునుడు నవ్వారట. అర్జునుడు నవ్వగానే భీముడు, నకులుడు, సహదేవుడు కూడా నవ్వారట. పాండవులు నవ్వారు. మొట్టమొదలు నవ్వింది మాత్రము కృష్ణ పరమాత్మ. అలా నవ్వగానే దుర్యోధనుడికి తీవ్రమైనటువంటి అవమానం జరిగింది అన్నట్టుగా భావించాట. వెను వెంటనే వెను వెంటనే హస్తినాపురానికి వెళ్ళి కుటిల నీతి కలిగినటువంటి తన మేనమామ శకుని సహాయము చేత పాండవులకు ఉన్నటువంటి ఈ ఐశ్వర్యమంతా ఎలాగైనా లాగేయాలి, వాళ్లకు ఐశ్వర్య మదగర్వం కలిగి నేను జారి పడితే నవ్వారు మామ అని చెప్పగానే శకుని తన మాయా పాచికల చేత మాయా జూదము ఆడి పాండవుల యొక్క ఐశ్వర్యమంతా హరించి వేశాడు. ఆ ఐశ్వర్యంతో పాటు పరమాత్మ వాళ్లకు అనుగ్రహించాడు కాబట్టి నిజంగా వనవాసం వనవాసంలో ఉన్నప్పటికీ కూడా పాండవులకు ఎలాంటి అపఘాతములు జరగకుండా పరమాత్మ రక్షణలో ఉన్నాడు. కానీ ఇప్పుడు వీళ్ళ ఐశ్వర్యం అంతా లాగేసి ధర్మరాజు చివరాఖరకు ద్రౌపదీదేవిని కూడా పాచికలలో ఓడిపోయాడు. ఆ సందర్భంలో దుశ్శాసనుడు ద్రౌపదీదేవిని సభామండపం లోపలికి తీసుకువచ్చాడు. ఎప్పుడైతే వస్త్రములు లాగడం మొదలు పెట్టాడో ద్రౌపదీదేవి ఇలా కొంగు కొంగును ఒక చేత్తో ఇలా పట్టుకున్నది, ఇంకో చేత్తో కృష్ణ అన్నా కృష్ణ అని గట్టిగా అరిచిందట. నిజంగా ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచించాలి. దుశ్శాసనుడు ఎప్పుడైతే ద్రౌపదీదేవిని తీసుకొచ్చి కొంగు ఇలా పట్టుకొని లాగబోయాడో వెంటనే చీరలు ఇవ్వచ్చు కదా. మరి అలా ఇవ్వకుండా ద్రౌపదీదేవి ఎంతోసేపు ప్రార్థన చేస్తే తప్ప కృష్ణుడు ఎందుకు వస్త్రాలు ఇవ్వలేదు? చూడండి ద్రౌపదీదేవి ఏం చేస్తోందో, ఒక చేత్తో కొంగు పట్టుకున్నది, ఒక చేత్తోనే కృష్ణ అని పిలుస్తూ ఉన్నది. అంటే ద్రౌపదీదేవికి ఇంకా తన మానమును తనే రక్షించుకోగలన నమ్మకము తనకున్నది, అందుకనే కృష్ణుడు రాలేదు. ఎప్పుడైతే ఇంకా భరించలేకపోయిందో కృష్ణ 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 అని రెండు చేతులు పైకెత్తేసింది. పుంఖాను పుంఖలుగా చీరలిచ్చాడు పరమాత్మ. లాగిన దుశ్శాసనుడే మూర్ఛిల్లి కింద పడిపోయాడు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. నీవు తప్ప నాకు దిక్కులేరని ఎప్పుడైతే మనం రెండు చేతులెత్తి ఆ పరమాత్మను వేడుకుంటామో అప్పుడే పరమాత్మ అనుగ్రహం లభిస్తుందన్న ఘట్టం ఆవిష్కృతమైంది. ద్రౌపదీదేవికి పుంఖాను పుంఖలుగా చీరలిచ్చాడు. ఎందుకంటే ఒకనాడు కృష్ణ పరమాత్మకు గాయమైతే తన పవిట కొంగును చింపి చిన్న చింపిరి పేరుగా పరమాత్మ చేతికి చుట్టిన కారణంగా అన్ని చీరలు ఇచ్చాడండి పరమాత్మ. భగవంతుడు ఎప్పుడు మనకు రుణంలో ఉండడు. చూడండి, అలా నీవు పరమాత్మకు రోజు ఒక కొబ్బరికాయ కొడితే వాడు నీ రుణాన్ని ఎన్నటికైనా ఉంచుకుంటాడా? నీవు కోవా నైవేద్యం పెట్టినా రుణాన్ని ఉంచుకుంటాడా? నువ్వు భగవంతుడి మీద వస్త్రం పెట్టినా ఆ వస్త్రం యొక్క రుణాన్ని ఉంచుకుంటాడా? ఏదో రూపంలో వాడు ఇవ్వదలుచుకుంటే చెప్పడు పాడికే అంటే ఆకాశమే చిల్లి పడిందా అన్నట్టుగా మన జోలెలో వేస్తాడు. మనం చేసేటువంటి ఒక అజ్ఞానం ఏమిటి అంటే, మనం ఆలయానికి వెళ్తాం, వెళ్ళి భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా చేతులు దండం పెట్టి రెండు కళ్ళు మూసుకొని దండం పెడతాం. చూడండి, ఎన్నో మైళ్ళ దూరం ఉన్నటువంటి తిరుపతికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ తిరుపతిలో వరుస కట్టేసి రెండే రెండు క్షణాలు వెంకన్నను చూసే అవకాశం ఉంటుంది. ఆ రెండు క్షణాలలో కూడా వాడు ఇలా దండం పెట్టి ఇలా కళ్ళు గట్టిగా మూసుకుంటాడు. కళ్ళు మూసుకోవడానికని అక్కడికి వెళ్ళింది. కళ్ళు తెరిచి చూడవయ్యా భగవంతుడిని. కళ్ళు తెరిచి చూసి నిజంగా నీ చూపు భగవంతుడి చూపు కలిసిందనుకో, వాడికి వెంటనే నువ్వు ఇచ్చినటువంటి పదార్థముల వల్ల వాడు రుణపడి ఉంటే భగవంతుడు కనుక నీకేమైనా ఇయ్యాలనుకుంటే ఎక్కడ మరి? అందుకని భగవంతుణ్ణి ఇలా దండం పెట్టిన తర్వాత భగవంతుని ముందు ఇలా రెండు దోసిళ్ళు చాచి అంగలార్చాలి. ఆ భగవంతుడు మన దోసిట్లో ఏదైనా వేస్తాడు కదా, అది నీ కంటికి కనిపించకపోవచ్చు, ఆశీర్వచన రూపంలో భగవంతుడు అందజేస్తాడు. ఇలా మనం ప్రార్థన చేస్తే భగవద్ అనుగ్రహం లభిస్తుంది. అలా ద్రౌపదీదేవికి పుంఖాను పుంఖలుగా చీరలిచ్చాడు. ద్రౌపదీదేవి యొక్క మాన ప్రాణములన్నీ కాపాడాడు పరమాత్మ. అలా కాలం గడిచి వాళ్ళు అజ్ఞాతవాసము అరణ్యవాసములన్నీ పూర్తి చేసుకున్నారు. చేసుకుని ఇంకా వీళ్లకు రావాల్సినటువంటి ఆ రాజ్యాన్ని ధర్మబద్ధంగా ఇవ్వాలి కదా.
దుర్యోధనుడన్నట్ట, సూది మొనమోపినంత స్థలమైన ఇవ్వను. ఏం చేసుకుంటారో చేసుకోమని పాండవులు. సూది మోపడానికి ఎంతైతే భూమి కావాలో అంత భూమి కూడా నేను వాళ్ళకి ఇవ్వను అన్నట్ట. దుర్యోధన, ఇదే నీ ఆఖరి నిర్ణయం అయితే యుద్ధము సంభవించును అన్నట్ట పరమాత్మ. కృష్ణుడే రాయబారిగా వచ్చాడండి, యుద్ధము సంభవిస్తుంది అన్నట్ట. దేనికైనా సిద్ధమే కృష్ణ చెప్పు అనగానే కేవలం కేవలం పరమాత్మ అలనాడు దుర్యోధనుడు జారిపడినటువంటి సందర్భంలో తన నవ్వు చేత వీళ్లకు వనవాసం పొందేటట్టుగా చేసి మళ్ళీ వారికి ఐశ్వర్యం మీద మోహం కలిగి కురుక్షేత్ర మహాసంగ్రామము జరిగేటట్టుగా భగవంతుడు సంకల్పించాడు.